జనం కోసం జనవాణి. ఆదిలాబాద్‌లో విమానాశ్రయం, సీయం రేవంత్ రెడ్డి హామీ. తెలంగాణ ముఖ్యమంత్రి తన పర్యటనలో భాగంగా ఆదిలాబాద్లో పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగించారు. ఆ సభలో సీయం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మాట్లాడిన తర్వాత ఆదిలాబాద్ వేదికగా ప్రకటన చేస్తున్నానని, సంవత్సరం తిరిగేలోగా ఆదిలాబాద్లో విమానాశ్రయ పనులను ప్రారంభిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఆదిలాబాద్ జిల్లాలో పర్యటనలో భాగంగా అక్కడ 260 కోట్లతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడుతూ తాను 2 ఏళ్లలో ఒక్కరోజు కూడా సెలవు తీసుకోలేదని అన్నారు. విపక్ష నేతలను కలుపుకొని తాము ముందుకు వెళుతున్నామని ఆయన అన్నారు. ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు చేయాలని, ఆ తర్వాత ప్రభుత్వ ఫలాలు ప్రజలకు అందించడమే లక్ష్యంగా పెట్టుకోవాలని వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి విపక్ష ఎమ్మెల్యేలకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని విమర్శించారు. కానీ ఇప్పుడు తాము ప్రతిపక్షాలతో కలిసి ముందుకు సాగుతున్నామని అన్నారు. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ కు రావాలని ప్రధాని నరేంద్ర మోదీని ఆహ్వానించానని, దేశంలోని ముఖ్యమంత్రులను కూడా ఆహ్వానిస్తున్నానని వెల్లడించారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకరించుకుని ముందుకు సాగితేనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. తాను congress ముఖ్యమంత్రిని కావచ్చు, కానీ కేంద్రం సహకారంతో ముందుకు సాగాలని, అందుకే మోదీతో మాట్లాడిన తర్వాత విమానాశ్రయంపై ప్రకటన చేస్తున్నామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఎర్ర బస్సు కష్టమనుకున్న ఆదిలాబాద్ కు ఎయిర్ బస్సు తీసుకువచ్చి పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యతను తీసుకుంటున్నానని హామీ ఇచ్చారు. రాబోయే 2 నెలల్లో అభివృద్ధి ప్రణాళికతో మళ్లీ వస్తానని, అధికారులతో సమీక్ష నిర్వహించి ఆదిలాబాద్ ను ఆదర్శ జిల్లాగా చేస్తానని సీఎం అన్నారు. కన్నతల్లితో సమానమైన సోనియా గాంధీ ఆశీర్వాదం తీసుకుని తాను ఇక్కడికి వచ్చానని, ఈ ప్రాంతంలో సున్నపు గనులు ఉన్నాయని, కాబట్టి ఇక్కడకు పరిశ్రమను తీసుకొచ్చి వ్యాపార కేంద్రంగా తయారు చేస్తానని హామీ ఇచ్చారు. తమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మించి ఆదిలాబాద్ కు నీరిస్తామని, విద్య, నీటిపారుదల విషయంలో ఆదిలాబాద్ పై ప్రత్యేక దృష్టి సారిస్తామని అన్నారు. ఇక్కడ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు సిద్ధమని, కానీ ఎక్కడ నిర్మించాలో జిల్లా ప్రజా ప్రతినిధులు కలిసి ఒక నిర్ణయానికి రావాలని సూచించారు. తన ఆలోచన మేరకు ఇంద్రవెల్లి బాగుంటుందని, అయితే ఇది తన సూచన మాత్రమేనని, నిర్ణయం కాదని స్పష్టం చేశారు. ఆడబిడ్డలను కోటీశ్వరులుగా చేసే బాధ్యతను congress ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. ఆడబిడ్డలు సంతోషంగా ఉన్నారు కాబట్టి మన వద్ద 2 ఏళ్లుగా వర్షాలు బాగా కురుస్తున్నాయని, పంటలు సమృద్ధిగా పండుతున్నాయని సీయం రేవంత్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.